పార్టీకి అలాగే మా అధినాయకులకి ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉండి ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన అన్నలు అచ్చెన్నాయుడు గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
పెద్దలు, గౌరవనీయులు, మనందరి అభిమాన నాయకులు శ్రీ నారా chandrababu naidu గారికి, వేదిక పైన ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్దలందరికీ, ఇప్పుడే మన పార్టీ పైన మన నాయకులు chandrababu naidu గారి పైన అచంచలమైనటువంటి విశ్వాసంతో మన పార్టీలో చేరినటువంటి శాసన మండలి సభ్యులు పెద్దలు శ్రీ రామచంద్రయ్య గారు, మాజీ మంత్రివర్యులు శ్రీ దాడి వీరభద్రరావు గారు, మాజీ శాసనసభ్యులు శ్రీ ద్వారకానాథ్ రెడ్డి గారు, ఈరోజు అనంతపురంలో పెద్ద స్థాయిలో వచ్చినటువంటి ముస్లిం మైనార్టీ నాయకులందరికీ, అదేవిధంగా పార్వతీపురం నియోజకవర్గం నుంచి పార్టీలో చేరినటువంటి నాయకులకి, అదేవిధంగా బాపట్లలో చేరినటువంటి జడ్పీటీసీ వారి అనుసూయలందరికీ కూడా రాష్ట్ర పార్టీ తరఫున సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతున్నాను. ఒకసారి మనందరం కూడా ఆలోచన చేయాలి. రాజకీయాలు కొత్త కాదు, ప్రభుత్వాలు కొత్త కాదు, శాశ్వతంగా ఉండవలసిన వాళ్ళు ప్రజలు. నాలుగు సంవత్సరాల ఏడు మాసాలయ్యింది సైకో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు తెలుగు ప్రజలందరికీ ఈ రాష్ట్ర పౌరుడిగా, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా కాదు, ఈ రాష్ట్ర పౌరుడిగా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. రేపు జరగబోయినటువంటి ఎన్నికలు తెలుగుదేశం పార్టీకి ycp పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీ కాదు, ఐదు కోట్ల మంది ప్రజలకి జగన్మోహన్ రెడ్డికి జరుగుతున్నటువంటి ఎన్నికని చెప్పి ప్రతి ఒక్కరు కూడా భావించాలి. ఐదు కోట్ల మంది ఆంధ్రులు కూడా, రాష్ట్రం అంతా కూడా, అన్ని వర్గాలు కూడా, అన్ని మతాలు కూడా ఈ రోజు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి వచ్చిన విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాలు చాలా దారుణాతి దారుణంగా వ్యవహారం చేశాడు. ఈరోజు మళ్ళీ సభల్లో మాట్లాడుతున్నాడు. తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారు ఎన్నో పార్టీలతో పొత్తు పెట్టుకుంటున్నారని, అదేవిధంగా అవకాశం వస్తే కుటుంబాల్లో చిచ్చు పెట్టడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డికి అడుగుతున్నాను. కుటుంబాల్లో చిచ్చు పెట్టడానికి ఈ రాష్ట్రంలో ఏ కుటుంబం అయినా సరే ఆనందంగా లేదు. రాష్ట్రంలో అందరికీ అన్యాయం జరగనటువంటి కుటుంబం ఈ రాష్ట్రంలో లేదు.